ప్రకాశం జిల్లా ఒంగోలు సమీపంలోని ఎన్ అగ్రహారంలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఇళ్ల పట్టాలు పొందిన లబ్ధిదారులకు పట్టాలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేశారు. అనంతరం జరిగిన బహిరంగ సభలో పాల్గొని ప్రసంగించారు. నిరుపేదలకు ఇళ్ల పట్టాలు ఇచ్చి ఇళ్లు నిర్మించాలని ప్రభుత్వం చూస్తుంటే తెలుగుదేశం నాయకులు కేసులు వేసి వాటిని ఆపాలని చూస్తున్నారని, అయినప్పటికీ ఉన్న అడ్డంకులను తొలగించి పేద ప్రజలకు ఇళ్లు పంపిణీ చేసిన ప్రభుత్వం వైఎస్ఆర్ ప్రభుత్వం అని జగన్ అన్నారు. ఇరవై వేల మందికి పట్టాలు ఇస్తున్నామని, వారికి ఇల్లు కూడా కట్టిస్తామని ముఖ్యమంత్రి తెలిపారు. కుప్పంలో చంద్రబాబును ఓడించడానికి అక్కడ ప్రజలు సిద్ధంగా ఉన్నారని, అయితే మద్దతు పలుకుతుంది మాత్రం ఇతర రాష్ట్రాల్లో ఉంటూ అప్పుడప్పుడు మన రాష్ట్రంలో ప్రజల మధ్యకు వచ్చి ప్రభుత్వం పైన దుష్ప్రచారం చేసే కొందరు నాయకులేనని, వారు ఇచ్చే హామీలను నమ్మి మోసపోవద్దని ఆయన తీవ్రంగా విమర్శించారు. ఒంగోలులో నీటి సమస్యను తీర్చడానికి మూడు వందల ముప్పై నాలుగు కోట్లతో తాగునీటి ప్రాజెక్టుకు శంకుస్థాపన చేశారు. రాబోయే అధికారం తమదేనని, మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేస్తామని సీఎం జగన్ తెలిపారు. అంతకుముందు మాజీ మంత్రి శాసనసభ్యులు బాలినేని శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ ఇళ్ల పట్టాల కోసం కొన్న భూముల్లో నేను అవినీతికి పాల్పడినట్టు నిరూపిస్తే రాజకీయం నుంచి తప్పుకుంటానని ఆయన అన్నారు.
కానీ నేను మీ అందరితో కూడా కోరేది ఒకటే, మీ అందరితో కూడా కోరేది ఒకటే, మీ ఇంట్లో మాత్రం మీకు మంచి జరుగుంటే మాత్రం, మీ ఇంట్లో మాత్రం మీకు మంచి జరుగుంటే మాత్రం మీ బిడ్డకు మీరే తోడుగా నిలబడండి అని చెప్పి మాత్రం కోరుతా ఉన్నాను. నేను పైన దేవుడిని నమ్ముకున్నాను, కింద మిమ్మల్ని నమ్ముకున్నానే కానీ మధ్యలో దళారులను నేను నమ్ముకోలేదు, మధ్యలో బ్రోకర్లను నమ్ముకోలేదు, మధ్యలో ఉన్న ఇలాంటి వారిని అంతకన్నా నమ్ముకోలేదు. కాబట్టి మీ అందరితో కూడా ఒకటే చెప్తా ఉన్నా, మీ ఇంట్లో మంచి జరిగిందా లేదా అన్నది మాత్రమే కొలమానంగా తీసుకోండి. అబద్ధాల నమ్మకండి. రాబోయే రోజుల్లో ఇంకా ఎక్కువ మోసాలు చేస్తారు అన్నది కూడా జ్ఞాపకంలో పెట్టుకోండి. మీకు మంచి చేసింది ఎవరు అన్నది మాత్రమే మీ మనసులో పెట్టుకుని మీకు మంచి జరిగుంటే మాత్రం మీ బిడ్డకు అండగా తోడుగా మీరే నిలబడండి అని చెప్పి మరొకసారి కోరుతూ, దేవుడి దయతో మీ అందరికీ కూడా ఇంకా మంచి చేసే పరిస్థితులు రావాలి అని, దేవుడు చల్లని దీవెనలు మన ప్రభుత్వం పట్ల ఇంకా ఎక్కువగా ఉండాలని మనసారా కూడా కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇక ప్రారంభిస్తా ఉన్నాము. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ రిజిస్ట్రేషన్ చేసిన ఇళ్ల పట్టాలను ప్రజలకు పంపిణీ చేసే కార్యక్రమం ఇక ఈ రోజు నుంచి మరో పది రోజుల పాటు ఈ కార్యక్రమం వరుసగా కూడా జరుగుతూ పోతూ ఉంటుంది అని చెప్పి కూడా సంతోషంగా చెప్తా ఉన్నాను ఈ సందర్భంగా.
ఎమ్మెల్యేకి ఎకరానికి ఎనిమిది లక్షల రూపాయలు రైతులు ఇచ్చారని మాట్లాడారు. దాదాపు ఇక్కడ రైతులు కూడా ఉన్నారనుకుంటా. ఒక్క రూపాయి రైతు దగ్గర తీసుకొని ఉంటే నాకున్న యావదాస్తి రాసి ఇచ్చేస్తా. అంటే.